పశ్చిమ బెంగాల్లో బీజేపీ నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో అమిత్ షా గారు అయితే నిప్పులు చెరిగారు. పశ్చిమ బెంగాల్లో మమతా సర్కార్ గనక తప్పుకుంటే మేము ఖచ్చితంగా అంతా కూడా సరిహద్దు నిర్వహిస్తాం. ఎందుకంటే అక్కడ సరిహద్దు విడదీయడం కూడా చెత్తగా విడదీశారు. అక్కడ ఎలా ఉంటదంటే ఊరు మధ్యలో నుంచి, ఆ రైల్వే ట్రాకుల మధ్యలో నుంచి అలా విడదీశారు దాన్ని. అంటే కేంద్ర ప్రభుత్వానికి తలకాయ నొప్పులు తెచ్చే విధంగా అక్కడ సరిహద్దు ప్రాంతాలు ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ స్థానికులకి అంటే పౌరులకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందేమోనని ఇటువైపు సైన్యం కావచ్చు, అలాగే పోలీసులు కావచ్చు వెనకడుగేస్తారు. ఇక పోలీసులు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేస్తారు. కానీ ఇక్కడ కేంద్రం కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అందుకే ఇక్కడ మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఈ రోహింగ్యాలను మేము రానివ్వకుండా చేస్తాం, ఒక్క అవకాశం ఇవ్వండి. గత పదిహేను సంవత్సరాలుగా పశ్చిమ బెంగాల్ ఏం అభివృద్ధి చెందింది అది కూడా మీరే ఆలోచించుకోండి. ఇక్కడ యువతకి ఉపాధి కావాలి, అలాగే ఉద్యోగ అవకాశాలు కావాలంటే బీజేపీ రావాలి. బీజేపీ వచ్చిన తర్వాత కంపెనీలు మేము స్థాపిస్తాం. ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాలు మీరు చూడండి. అలాగే ఒక్కసారి పశ్చిమ బెంగాల్ ఇస్తే ఒకటి మీకు ఉద్యోగ అవకాశాలు, రెండు ఈ అక్రమ చొరబాటుదారుల నుంచి మిమ్మల్ని రక్షిస్తాం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారిని కూడా అవతలకి పంపించేస్తాం. అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ మాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సపోర్ట్ కూడా కావాలి. ఖచ్చితంగా ఇక్కడ కనుక బీజేపీ సర్కార్ ఏర్పడితే అప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అవుద్ది. ఆ డబుల్ ఇంజిన్ సర్కార్లో అన్ని చక్కబడతాయి. అంతేగాని ఇలా ఎడ్డమంటే తెడ్డం, తెడ్డమంటే ఎడ్డం అనేటటువంటి ఈ యొక్క పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఉన్నంత వరకు ఈ రాష్ట్రం బాగుపడదంటూ అమిత్ షా గారు అయితే ఆ టీఎంసీ మీద నిప్పులు చెరిగారు. కానీ మరి ఇప్పుడు హిందువులు అక్కడ మారుతారో లేదో చూడాలి. ఇకనైనా సరే కనీసం హిందువులు మారాలి. కోటి తొంభై మూడు లక్షల ఓట్లతో ఇన్ని రోజులు గెలిచింది కాబట్టి ఆ ఓట్లను ప్రక్షాళన కూడా చేస్తుంది ఈసీ. కాబట్టి ఇప్పుడైనా హిందువుల్లో కొంచెమైనా మార్పు రావాలి.